హాయ్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ టిఫిన్ దోశ వేశాను. ఏదైనా ఫస్ట్ దోశ బాగా రాదు, తర్వాత పెనం బాగా కాలాక అప్పుడు వస్తుంది. అమ్మాయి అంటది ఫస్ట్ ఎప్పుడు ఇరిగిపోయిన దోశేనా నాకు అంటది. కానీ ఏం చేస్తాం, స్కూల్ టైం హడావిడిలో ఇంకా తప్పదు కదా, ఒకటి తినాలని వేసి పంపిస్తాను. ఇది ఎప్పటిదో పాత పెనం, దాన్నే యూజ్ చేస్తున్నాం. నాన్ స్టిక్ అయితే ఇంట్లో వాళ్ళు వద్దన్నారు, అందుకని దీని మీద యూజ్ చేస్తున్నా. మొదటి దోశ సరిగ్గా రాదు, కొంచెం ఇరిగిపోయినట్టు వస్తుంది. నాకు అలానే వచ్చింది. దీంట్లోకి ఎక్కువ ఉల్లిపాయ కారం వేసుకుంటా నేను, బాగుంటుంది టేస్ట్. తర్వాత cabbage pachadi మధ్యాహ్నం లంచ్కి. దీంట్లోకి మెంతులు, మినప్పప్పు, ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఒక చిన్న గంట నూనె వేసుకోవాలి. హైలో వద్దు, లోలో వేసుకోండి. ఎందుకంటే మెంతులుగా మినప్పప్పు ఇవన్నీ తొందరగా వేగిపోయి మిరపకాయలు కూడా నల్లబడతాయి. అందుకని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లైట్ ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోతే మాడు వాసన, చేదు ఇవన్నీ వస్తాయి. అందుకని లోలో వేయించుకోవాలి. మేము ఇంట్లో ఏ పచ్చడి చేసైనా ముందుగా ఇవే వేయించుకుంటాం, మెంతులు, మినపప్పు, మిరపకాయలు. అందరికీ స్కూల్స్ ఓపెన్ అయినాయి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. బాండీ పెట్టుకొని ఒక గరిటె నూనె వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న క్యాబేజీని ఇందులో వేసుకోవాలి. దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేయాలి, ఎందుకంటే కారం కావాలి కాబట్టి. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకున్న ఇది కూడా కారం కావాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. వీలైతే వెల్లుల్లిపాయ వేసుకోండి, అలా వద్దు, వెల్లుల్లిపాయ టేస్ట్ అయితే బాగుంటుంది. బాగా వేగాలి. నేను దాదాపు హడావిడిగా చేయను, మీడియం ఫ్లేమ్లోనే చేస్తా. మిక్సీ జార్లోకి పసుపు, నానబెట్టిన చింతపండు, ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు ఇవన్నీ వేసుకొని పచ్చడి వేసుకోవాలి. ఇదండి మొత్తానికి పచ్చడి. దీంట్లో తాలింపు అయినా వేసుకోవచ్చు. సాయంత్రము పిల్లల స్నాక్స్ కోసం చక్రాలు చేశాను.
దీంట్లోకి 1 కిలో బియ్యం పిండికి కాఫీ గ్లాసు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పుని ఒక 2 గంటల ముందు నానబెట్టుకోవాలి సపరేట్గా. మనం చక్రాలు చేసేటప్పుడు బియ్యపిండి ముందుగా జల్లించుకొని పురుగు లేకుండా లేకపోతే ఇవి లేకుండా వేసుకోవాలి. మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా నీళ్ళు పోయక్కర్లేదు, ఇడ్లీ పిండి మాదిరిగా వేసుకొని దీంట్లో కలుపుకోవాలి. చక్రాల్లోకి బియ్యపిండి, మినప్పప్పు, మినపప్పు మీన్స్ మినపగుళ్ళు, కారము, వాము, ఉప్పు, నీళ్ళు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టుకొని నూనె బాగా కాగాక చక్రాల గిద్దెలో ఈ పిండిని ఉంచుకొని చక్రాలు ఒత్తుకోవాలి. ఇదండి మొత్తానికి చక్రాలు బాగా వచ్చినాయి. శనగపిండి ఇవన్నీ అంటే అరుగుదల ఉంటుంది పిల్లలకి. Please like.